నాగ్పూర్ కేంద్రంగా అఖిల భారత congress పార్టీ చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తుంది కాబట్టి telangana congress పార్టీ నిర్ణయం మేరకు నాగ్పూర్కు దగ్గరగా ఉన్నటువంటి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల నుంచి congress పార్టీ శ్రేణులను ఆ కార్యక్రమ విజయవంతంలో భాగస్వాములు చేయాలని అటు congress పార్టీ నాయకత్వం నిర్ణయం మేరకు గౌరవ మంత్రివర్గ సభ్యులు sridhar babu గారు, నేను, అదేవిధంగా ఏఐసిసి కార్యదర్శులు విష్ణునాథ్ గారు, రోహిత్ చౌదరి గారు, congress వర్కింగ్ ప్రెసిడెంట్ mahesh goud గారు, ఈ జిల్లాలో పోటీ చేసిన అభ్యర్థులు గౌరవ శాసనసభ్యులు బొజ్జా బొజ్జా గారు, మరియు మిగతా congress నాయకులు అందరం కూడా అటు నిజామాబాద్ సంబంధించి కావచ్చు, మిగతా అందరం కూడా ఈరోజు ముఖ్య కార్యకర్తలతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే congress శ్రేణులందరికీ మరొక్కసారి telangana congress పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నెల ఇరవై ఎనిమిది నాడు జరిగే నాగ్పూర్లోని congress పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు అందరూ కూడా భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి పెద్ద సభ. అఖిల భారత congress నాయకత్వం అంతా కూడా ఆల్ ఇండియా congress అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, మరి మన నాయకురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారితో పాటుగా ప్రతి ఒక్కరు కూడా ఈ సభలో మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు, సిఎల్పి నాయకులు, ప్రదేశ్ congress అధ్యక్షులు అందరూ కూడా పాల్గొనే ఈ సభ లోపల మన ప్రాతినిధ్యం కూడా ఎక్కువగా ఉండాలి అనేటువంటి విజ్ఞప్తి సందర్భంగా చేస్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చిన మొదటి సభ కాబట్టి మన congress పార్టీ నేషనల్ లీడర్షిప్ లోపల జరుగుతుంది కాబట్టి అందరం కూడా తెలంగాణ భాగస్వామ్యాన్ని చూపెట్టాలని ఇక్కడ గౌరవ పోటీ చేసిన అభ్యర్థులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఇలా congress పార్టీ రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ప్రజాపాలన పేరు మీద మనం ఇచ్చిన ఆరు గ్యారంటీల యొక్క అప్లికేషన్లు తీసుకునే ప్రక్రియ ప్రారంభం చేస్తూ ఉంది. అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా ఉండి congress శ్రేణులందరూ కూడా దీన్ని భాగస్వాములు కావాలని సందర్భంగా ఇటు ప్రభుత్వం పక్షాన, congress పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా congress పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా మొట్టమొదటి వాగ్దానమైనటువంటి మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఉచితంగా బస్సు సౌకర్యాన్ని మనం డిసెంబర్ తొమ్మిది శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం, మన తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారి జన్మదినం రోజు మనం ప్రారంభ.